నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారం చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు, అక్రమాలను అడ్డుకునేవారుండరు. ఐదేళ్ల వైసీపీ పాలనలో అరాచకం రాజ్యమేలింది. ఎక్కడ స్థలం కనిపిస్తే అక్కడ కబ్జా చేశారనే ఆరోపణలున్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో నల్ల చట్టం తెచ్చిన జగన్ ప్రభుత్వానికి జనం ఎన్నికల్లో చరమగీతం పాడారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో నిర్మించిన వైసీపీ కార్యాలయాలన్నీ దాదాపు అక్రమంగా అనుమతులు లేకుండా నిర్మించినవేనని తెలుస్తోంది. అనుమతులు లేని వైసీపీ కార్యాలయాలకు సంబంధించి కొన్ని జిల్లాల లిస్టును వెలువరించారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో నిర్మిస్తున్న పద్దెనిమిది వైసీపీ కార్యాలయాలకు అవసరమైన అనుమతులు లేవని అధికారులు తెలిపారు. అధికారం అండతో నిబంధనలకు తిలోదకాలిస్తూ ఇష్టారీతిన పార్టీ కార్యాలయాల పేరుతో ప్యాలెస్లు నిర్మిస్తున్నారని తెలుస్తోంది. శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, తాడేపల్లి, పల్నాడు, బాపట్ల, నెల్లూరు, నంద్యాల, కడప, అన్నమయ్య, అనంతపురం, పుట్టపర్తి, తిరుపతి వైసీపీ కార్యాలయాలకు అనుమతులు లేవని ధృవీకరించారు. మరో నాలుగు వైసీపీ కార్యాలయాలు విశాఖ, విజయనగరం, మచిలీపట్నం, కర్నూలు కార్యాలయాలకు ఆన్లైన్లో అనుమతి కోరారు. అది రాకుండానే నిర్మాణాలను అధికారులు పూర్తి చేశారు. అనుమతులు పొంది నిర్మాణం చేసిన ఏకైక పార్టీ కార్యాలయం ఒంగోలు మాత్రమే. పాడేరు, అమలాపురం, చిత్తూరులలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదు. రెండోసారి అధికారం వచ్చి ఉంటే వైసీపీ అరాచకాలను అడ్డుకునే అవకాశం లేకుండా పోయేది. ప్రతి జిల్లాలో కార్యాలయం ఋషికొండ ప్యాలెస్ తరహాలోనే ఉండటం విశేషం. పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే పోరాటమని పదే పదే చెప్పిన జగన్ పార్టీ కార్యాలయాలకు ఇంత పెద్ద ఎత్తున డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చారో సమాధానం చెప్పాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అక్రమాలు జరుగుతున్నాయని తెలిసి కూడా అప్పటి అధికారులు మిన్నకుండిపోయారు. కొన్ని జిల్లాల్లో అయితే అధికారులు కళ్ళు మూసుకున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నోటీసులు కూడా జారీ చేసే సాహసం చేయలేదు. సామాన్యులు చిన్నపాటి షెడ్డు వేసుకుంటే టౌన్ ప్లానింగ్ అధికారులు రెక్కలు కట్టుకుని మరీ వాలిపోయి పర్మిషన్లు ఏవని నిలదీస్తారు. దరఖాస్తు చేస్తే నానా కొర్రులు పెడతారు. క్షణకాలం కూడా ఆగకుండా ఆ షెడ్డును కూల్చేస్తారు. అలాంటిది ప్రభుత్వ స్థలాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా ప్యాలెస్లు కడుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని సామాన్య ప్రజానికం ప్రశ్నిస్తున్నారు. కీలకమైన నగర పాలక సంస్థల్లో పోస్టింగులు ఇచ్చినందుకు కొంతమంది అధికారులు విధేయత ప్రదర్శించారనే ఆరోపణలున్నాయి. ఆయా నిర్మాణాలను అడ్డుకోని కారణంగా నగరపాలక సంస్థలకు ఫీజు కింద కోట్ల రూపాయలు ఆదాయాన్ని కోల్పోయాయి. కొన్ని చోట్ల నోటీసులు ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. విశాఖ, విజయవాడ, తిరుపతి, గుంటూరు, మచిలీపట్నం, కర్నూలు, కడప ఇలా అనేక చోట్ల గత ఐదేళ్లు వైసీపీ నేతల సేవలో పట్టణ ప్రణాళిక అధికారులు తరిస్తూ అక్రమ నిర్మాణాలను గాలికొదిలేశారు. కర్నూలులో అనుమతులు తీసుకోకుండానే ఏడాది కాలంగా వైసీపీ ఆఫీస్ నిర్మాణం పనులు చేస్తున్నా పట్టణ ప్రణాళిక అధికారులు కన్నెత్తి చూడలేదు. ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక భవన నిర్మాణ పనులకు ఫీజు కింద నగరపాలక సంస్థకు వైసీపీ నేతలతో పద్నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షలు కట్టించారు. విశాఖలోని ఎండాడలో రెండెకరాల స్థలంలో రెండంతస్తుల వైసీపీ కార్యాలయ భవన నిర్మాణ పనులకు అనుమతులు లేకున్నా పట్టణ ప్రణాళిక అధికారులు ఏడాదిగా ప్రేక్షక పాత్ర వహించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాకే నోటీసులు ఇచ్చారు. ఒక ఫ్లోర్ పనులు పూర్తి అయ్యాక ఈ నెల ఇరవైన దరఖాస్తు చేయడం విశేషం. అనకాపల్లి జిల్లా కొత్తూరు నరసింగారావుపేటలో ఒకటి పాయింట్ ఏడు ఐదు ఎకరాల్లో అనుమతులు లేకుండానే వైసీపీ కార్యాలయ భవన నిర్మాణం పనులు దాదాపు పూర్తి చేశారు. మచిలీపట్నంలో అనుమతులు తీసుకోకపోయినా భవనం పనులు దాదాపు పూర్తయ్యాయి. గుంటూరు జిల్లా తాడేపల్లిలో జలవనరుల శాఖకు చెందిన బోటియార్డ్ స్థలంలో నిర్మిస్తున్న భవనం విషయంలోనూ ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఉదాసీనంగానే వ్యవహరించారు. ఆ తర్వాతే జోరు పెంచారు. కడప నగరంలో రామాంజనేయపురంలో నిర్మిస్తున్న వైసీపీ కార్యాలయం నిర్మాణం జరుగుతుంటే నగర పాలక ప్రణాళికా విభాగం అధికారులు ఇప్పుడు నోటీసులు జారీ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎన్ఆర్సీ అగ్రహారంలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కార్యాలయం పనులు నిలిపివేశారు. స్లాబ్ పనులకు సంబంధించి సెంట్రింగ్ సామాగ్రి కాంట్రాక్టర్ వాహనాలలో తరలించారు. ఇన్ని అక్రమాలు జరుగుతున్నా అధికారులు కళ్ళు మూసుకుని ఉండటం పైన సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి అండ్ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.